మరో బ్రేకింగ్. టీడీపీ యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా నిర్వహించిన నవశకం భారీ బహిరంగ సభ నిర్వహణతో టీడీపీ జనసేన జోష్లోకి వచ్చాయనే చర్చ జరుగుతోంది. ఉత్తరాంధ్ర వేదికగా రెండు పార్టీలు ఎన్నికల శంఖారావాన్ని పూరించాయి. ఎన్నికలకు తాము సిద్ధంగా ఉన్నామని ప్రకటన చేసి కార్యకర్తల్లో నయా జోష్ను తీసుకొచ్చాయి. టీడీపీ ఊహించిన దానికంటే ప్రజలు బహిరంగ సభకు భారీ సంఖ్యలో హాజరయ్యారు. దీంతో వచ్చే ఎన్నికల్లో వారికి కొంత పాజిటివ్ వైబ్ క్రియేట్ అయిందనే వార్తలు వినవస్తున్నాయి. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎలాగైనా టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఇరు పార్టీలు అడుగులు వేస్తున్నాయి. ఇక రాబోయే ఎన్నికలను ఎదుర్కొనేందుకు తాము బలంగానే ఉన్నట్లు బహిరంగ సభ ద్వారా ఇరు పార్టీలు సంకేతాలిచ్చాయి. దీనికోసం ఉన్న అవకాశాలపై టీడీపీతో కలిసి జనసేన ఇప్పటికే ఫోకస్ పెట్టింది. టీడీపీతో పొత్తు కొనసాగుతున్న వేళ మరిన్ని వ్యూహాలను అమలు చేయాలని భావిస్తోంది జనసేన. తాజాగా యువగళం పాదయాత్రలో కూడా పవన్ కళ్యాణ్ అదే విషయాన్ని ప్రస్తావించారు. టీడీపీ జనసేన పొత్తు అనివార్యం, ఆవశ్యకం అన్నారు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదన్న తన ఆలోచన సరైందన్నారు. మరోవైపు చూస్తే సంక్రాంతి కంటే ముందే ఉమ్మడి మేనిఫెస్టో అభ్యర్థుల ప్రకటన కూడా ఉండాలంటూ ఇరు పార్టీలు భావిస్తున్నట్లుగా సమాచారం. అభ్యర్థుల ఎంపికపైనే ఇరు పార్టీలు కసరత్తు షురూ చేసినట్లు టాక్. అధికార వైసీపీ కంటే ముందుగానే అభ్యర్థుల్ని ప్రకటించి ఎన్నికల క్షేత్రంలోకి దిగాలని టీడీపీ జనసేన వ్యూహాలు రచిస్తున్నాయి. ఇదిలా ఉంటే వైసీపీ అభ్యర్థుల విషయంలో ఎన్ని మార్పులు చేర్పులు చేసినా వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం కూలడం ఖాయమంటూ మిత్ర పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి.